Welcome to MK7 TV. Cheepurupalli TDP కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, యువనేత రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్మల్లిక్ నాయుడు మరియు ఇతర కూటమి నేతలతో కలిసి ఆయన మాట్లాడారు. వైసీపీ వైఫల్యాలపై ధ్వజం. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఈ బ్రిడ్జి పనులు ముసలెద్దు పేడ వేసినట్లు ఎక్కడివక్కడే నిలిచిపోయాయని కళా వెంకట్రావు గారు విమర్శించారు. ప్రజల అవసరాల కంటే స్వలాభం, కమిషన్ల కోసమే వైసీపీ నేతలు ప్రాధాన్యతనిచ్చారని, అందుకే ఈ ప్రాజెక్టు 7 ఏళ్ల పాటు నానిందని ఆరోపించారు. బ్రిడ్జి లేక రాజాం, విజయనగరం వెళ్లే ప్రజలు, కాలేజీ విద్యార్థులు, అత్యవసర వైద్యం కోసం విశాఖ వెళ్లే రోగులు అదనపు ఖర్చుతో పాటు సమయం వృధా చేసుకుంటూ పడిన ఇబ్బందులు వైసీపీ నేతలకి పట్టలేదా అని మండిపడ్డారు.
ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. గత 7 సంవత్సరాల నుంచి Visakhapatnam Orissa connection Cheepurupalli railway bridge reconstruction చేయాలని యోచించిన తర్వాత 7.5 సంవత్సరాలు దీని కన్స్ట్రక్షన్ ఆగిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు ఆగింది, ఏంటి అనేటటువంటిది జవాబు చెప్పాల్సిన వాళ్ళు ఈవేళ బయట ఉన్నారు. మరి ఆ 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు, ఎందుకు ఆగిపోయింది అనేది ప్రజలకు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం కానీ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆలోచనలో ప్రజా రంజకంగా కాకుండా స్వలాభంతో కూడుకునేటటువంటి కార్యక్రమాలు ఏ విషయంలో కూడా ఉంటాయి అనేటటువంటిది ఉదాహరణ చీపురుపల్లి రైల్వే బ్రిడ్జ్ ఒకటి. ఎందుకంటే ఓ పక్కన బడ్డీలు, ఓ పక్కన ఇల్లులు, వీటిని ఏంటంటే ముసలెద్దు పేడేసినట్టుగా ముందుకెళ్ళనివ్వరు, వెనక్కి తీయనివ్వరు. ఎవరో వైఎస్ఆర్సీపీ నాయకులు. అది పడిపోదు, అలాగని లోనికి వెళ్ళదు, బ్రిడ్జి కార్యక్రమం జరగదు. దాంట్లో అనేకమైనటువంటి ఆలోచనలు, ఎవడి జోబులోదో ఏదో కొట్టేద్దాము అనేటటువంటి పరిస్థితితో దాన్ని 5 సంవత్సరాలు లాగి పీకి లాగి పీకి దాన్ని అక్కడ తీసుకొచ్చారు. మరి ప్రజలకు ఏది అతీతం కాదు.
ప్రజలు అనుకుంటే ఏదైనా చేయగలరు, ఇలాంటి వ్యక్తులకి ఇక్కడ తావు లేదు అని చెప్పి మరి ప్రజలు తీసుకునేటటువంటి నిర్ణయం వలన ఈరోజు సంవత్సరం 18 మాసాల్లో బ్రిడ్జి పూర్తయి మరి ప్రజల కోసం దాన్ని సంక్రాంతి ముందు మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఓపెన్ చేశాము అని అంటే దీని చలువ, దీని వెనుకున్నటువంటి వ్యక్తులు మరి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన 2 సార్లు వచ్చారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా చెప్పారు మన చీపురుపల్లి బజార్లో, మేము దీన్ని త్వరితగతిన పూర్తి చేయిస్తాము అని. అదేవిధంగా అన్ని విధాలుగా సహకారం రావటం వలన దాన్ని పూర్తి చేయగలిగాం. అదేవిధంగా ప్రజల సహకారం కూడా ఉంది. ఎందుకంటే అవతల రిక్షా కాలనీ ఉంది, అవతల అగ్రహారం ఉంది. మరి బ్రిడ్జి వలన వాళ్ళు ఏమవుతారు ఏంటి అనేటటువంటిది ట్రాఫిక్ పెరిగిన తర్వాత వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి మరి వాళ్ళందరినీ కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి ఎవరికీ నష్టం లేకుండా 100 సంవత్సరాలు అయినా పోనటువంటి సిమెంట్ రోడ్ని రిక్షా కాలనీకి వేయించగలిగాం. అదేవిధంగా ఇంకా అగ్రహారానికి కావాల్సినటువంటివి ఆ రోడ్డు వెడల్పు కావాలి, పోల్స్ తీయాలి అని అంటే ఆ పోల్స్ని కూడా మరి పూర్తిగా అఫీషియల్స్ సహకరించారు. ఆ పోల్స్ని కూడా షిఫ్ట్ చేశాం. అటుపక్క నుండే బడ్డీదారులు మరి వాళ్ళందరూ కూడా బడ్డీలు పోకుండా కొంచెం హైట్ తగ్గించాలి, మధ్య మధ్యలో వే పెట్టాలి, స్తంభాలు మధ్యలో ఖాళీలాగా చేస్తే ఆ 10 మంది కూడా బతుకుతున్నారు. ఇంత సింపుల్ గా జరిగే కార్యక్రమం 5 ఏళ్ల క్రితం చేయాల్సినటువంటిది. అప్పుడు బాధ్యతలో ఉన్నటువంటి వాళ్ళు, అప్పుడు గెలిచినటువంటి వ్యక్తులు, అప్పుడు పదవుల్లో ఉండే వ్యక్తులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు దీని మీద పట్టించుకోకపోవటం వలన మరి ప్రజలు 7.5 సంవత్సరాలు బాధపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ప్రజల గురించి డెవలప్మెంట్ గురించి చూసేటటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రైల్వే వాళ్ళు ఇక్కడ బ్రిడ్జి ఏ విధంగా అయినా పూర్తి చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి సెంట్రల్లో మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తుండేటటువంటి బీజేపీ ప్రభుత్వం అన్ని విధాలుగా కూటమి ఏ విధంగా అయితే ఆ రోజున మాట ఇచ్చారో దానికి ముందు లోకేష్ గారు 2 సార్లు వచ్చారు ఇక్కడికి. 2 సార్లు కూడా పార్టీ మీటింగ్లు జరుగుతుండేటప్పుడు అందరూ అడిగేటటువంటి విషయం, మరి ఇది మాకు బిజినెస్లు పడిపోయాయి, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, ఏదైనా రాజం బంధుత్వంకి వెళ్ళాలని అంటే చుట్టూ తిరిగి వెళ్తే 50-60 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, మళ్ళీ తిరిగి రావడానికి మరొక 50 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి పిల్లలు స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, రాజాంలో ఉండే ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళటానికి కూడా మరి చాలా శ్రమ పడాల్సినటువంటి అవసరాలు వచ్చాయి. అలా అవసరాలు ఈ రోజున పూర్తిగా ఆ భయాలు పోయినాయి, ఆ కష్టాలు పోయినాయి. మరి కూటమి ప్రభుత్వం ముందుకు రావటానికి లోకేష్ బాబు గారు కూడా దీన్ని ఎన్ని విధాలుగా మీ బ్రిడ్జ్ ఏమైంది, మీ బ్రిడ్జ్ ఏమైంది, ఎప్పుడు ఓపెన్ చేస్తున్నారు అని అడిగేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు లోకేష్ బాబు గారికి మీరందరూ కూడా 1-2 సార్లు చెప్పినటువంటి విషయాన్ని ఆయన గుర్తించుకొని బ్రిడ్జి ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి అడగడం జరిగిందని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందువల్ల ఈ రోజున మరి అవతల గురుపురం దగ్గర నుంచి, కాశీనగర్ నుంచి యువతల బెరంపూర్ వరకు వయా శివగాం, కొత్తూరు, పాలకొండ, రాజాం, చీపురుపల్లి, విజయనగరం, విశాఖపట్నం. ఎప్పటికైనా దీన్ని మనం కాశీనగర్ అంటే అక్కడ ఒరిస్సాలో మన మాతలు దాటిన తర్వాత ఒరిస్సా బార్డర్ వస్తుంది, కాశీనగర్ రోడ్డు. అక్కడి నుంచి విశాఖపట్నం వరకు కూడా ఒరిస్సాలో ఉండేటటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా బార్డర్లో, మరి బార్డర్లో బెరంపురం కానీ, పర్లాకిమిడి కానీ, అదేవిధంగా మన గుడుపురం ఎంపీ కానీ, ఇవన్నీ కూడా తెలుగు వాళ్ళే గెలుస్తుండేటటువంటి పరిస్థితి. వాళ్ళందరూ అవసరాలకి, బంధుత్వాలకి విశాఖపట్నం వైద్యం కోసం ఎక్కువగా ఆధారపడినటువంటి వాళ్ళు చాలా బాధలు పడిపోయారు. వాళ్ళకు కూడా ఇది చాలా సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పి మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మన చీపురుపల్లిలో ఉండేటటువంటి వ్యాపారం, ఎందుకంటే చీపురుపల్లిలో మంచి వ్యాపారస్తులు ఉన్నారు, పద్ధతైనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ అవి ఉండేవి. ఆ రోజు నుంచి కూడా ఈ వ్యాపారంలో మరి ఇక్కడ అందరూ అలవాటు పడి ఉన్నారు. అలాంటిది అవతల బస్సు అవతల, యువతల బస్సు యువతల, రాజాం నుంచి బస్సు వచ్చే పరిస్థితి లేదు, యువతల విజయనగరం నుంచి ఇటు బస్సు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల చాలా దెబ్బతిన్నారు ఈ 7 సంవత్సరాలు. మరి వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయని ఆశిస్తున్నాం. బాగుంటాయి తప్పకుండా అనేటటువంటిది వాళ్ళందరికి కూడా మరి విషెస్ చెప్తున్నాం. మరి అదేవిధంగా ప్రయాణికులు అందరికి కూడా మరి గూడ్స్ నడిపేటటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మన చీపురుపల్లి అభివృద్ధికి ఈ బ్రిడ్జి ఉపయోగపడుతుంది. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి నేతలకి, మిగతా అందరికి కూడా మనం thanks చెప్తూ ఈరోజు ఈ అవకాశం మరి ఎంతో సంతోషంగా ఉంది. దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళినందుకు మీ అందరి సహకారం ఇక్కడ ఉండేటటువంటి పత్రికా ప్రతినిధులు కూడా, అన్ని పత్రికల ప్రతినిధులు కూడా చాలా సహకరించారు. ఎప్పటికప్పుడు మరి ఇది ఎక్కడ ఏం జరుగుతున్నా దాన్ని ముందుకు తీసుకొచ్చి బ్రిడ్జిని త్వరితగతిని పూర్తి చేయడానికి మీ అందరి సహకారం కూడా మరువలేనిది అని చెప్పి సందర్భంలో తెలియజేస్తూ thank you, thank you very much.